అందరికీ నమస్కారాలు. మానవ ప్రవర్తన చాలా వరకు ఇళ్లల్లోనూ, పరిసరాల్లోనూ, విద్యా సంస్థల్లోనూ రూపొందించబడుతుంది. మన సంస్కృతి సాంప్రదాయాల్లో పటిష్టత కారణంగా ప్రపంచంలో అగ్రస్థానంలో మన దేశం గుర్తింపు పొందింది. ఆ విధంగా మన భావి భారత పౌరులను మనం తీర్చిదిద్దవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుకే పునాది పటిష్టత జీవిత విశిష్టత అనే వ్యాసాన్ని తమ ముందు ఉంచుతున్నాను. పిల్లల్లో సహజంగా ఉండేటువంటి లోపాలని సరిచేయడం అనేటువంటిది మన కర్తవ్యం, మన బాధ్యత. వారికి వికాస దశలు మన విద్యా వ్యవస్థలో బాల్యం నుండి ప్రవేశపెట్టిన విలువల ఆధారిత గృహ విద్య ద్వారా తల్లిదండ్రులు అందించడం అవసరం. విజ్ఞులైన పరిపాలనాధికారులు, మేధావులు, విద్యా సంస్కరణకర్తలు ప్రాథమిక విద్యారంగం పునాదిగా తల్లిదండ్రులు, విద్యా సంస్థలు, ప్రముఖులు, అధ్యాపక ఉపాధ్యాయులు, పాఠ్య ప్రణాళిక రూపకర్తలు, రచయితలు మొదలగు విద్యావేత్తలు అంతా కలిసి సమిష్టిగా మానవ నాణ్యతను పెంచాలి, పెంచాల్సిన ఆవశ్యకత ఉంది. నేటి పోటీ ప్రపంచం గురించి మన అందరికీ తెలుసు. తల్లిదండ్రుల కర్తవ్యం ప్రతిభ చుట్టూ ఉద్యోగాలు, పిల్లల అభిరుచి ఆసక్తులు గమనించి నాణ్యమైన విద్య వారికి అందించాలి. మన పిల్లల్లోని మేధా సామర్థ్యాన్ని, రీజనింగ్ ఎబిలిటీని, ఆలోచన, విశ్లేషణ మరియు నిర్ణయ శక్తుల భవిష్యత్తు వారి తాలూకా పాఠ్య ప్రణాళికల్లో మనం ఆనందించాలి. అందుకు తల్లిదండ్రులు తమ వంతు పాత్ర పోషించినప్పటికీ మేధావుల మార్గదర్శకత్వం, నిపుణుల సూచనలు, విద్యావంతుల సలహాలు ఎంత కీలకము కాగలవో ప్రత్యేకించి చెప్పవలసిన పని లేదు. తల్లిదండ్రులు బాధ్యత వహించి ఆ పని చేయాలి. ప్రాథమిక దశ ప్రాధాన్యత. గర్భస్థ దశ నుండి పౌష్టిక ఆహారం, జ్ఞానేంద్రియాల వికాసంపై నిపుణుల సలహాలతో ఆరోగ్యకర పిల్లలు జననం. ఆ ఆరోగ్య పిల్లలతో విద్యా ప్రమాణాలు మెరుగుపడతాయనే విషయం మనందరికీ తెలుసు. మాతృమూర్తి మరియు కుటుంబం అందించే నైపుణ్యాలు, ప్రీ ప్రైమరీ విద్య సహాయము, తల్లిదండ్రులు పిల్లల మానసిక చర్యలు మరియు ప్రాథమిక విద్యల ఉపాధ్యాయులు అందించే విద్యా పాఠ్యాంశాలు తల్లిదండ్రులు విద్యా పోటీ నైపుణ్యాలుగా నిపుణుల నుంచి సేకరించి అందించాను. వాటిని విశ్లేషించే ప్రార్థన తెల్ల కాగితం లాంటి ఆ పసి హృదయాల్లో మంచి బీజాలు వేసి మంచి ఫలితాలను మనం సాధించడం తల్లిదండ్రుల కర్తవ్యము.
పది సంవత్సరాల్లోపు. ఒకసారి ఆలోచించండి. ఈ దశలో పిల్లల్లో శతశాతము గ్రహణ శక్తి ఉంటుందని శాస్త్రవేత్తల భావన. ఈ దశలో పిల్లల్లో మనం వేసే విద్యా నిర్మాణ పునాది వారి భవిష్యత్తుకు మూల స్తంభము. ఆ నిర్మాణ దశలో తల్లిదండ్రులు పూర్తి సంరక్షణలోనే పిల్లలు ఉంటారు. ఆ దశలో వారి తల్లి వారు తల్లిదండ్రులు అంటే మనం నిత్య జీవిత కృత్యాలతో సైకాలజీ అంశాలు, జిడ్డు కృష్ణమూర్తి ఋషి వారి సహాయంతో తయారైన విద్యా కిట్టు నా శక్తి మేర తమ పరిశీలన అందిస్తున్నాను. దయచేసి విద్యను వాటిని పరిశీలించండి. వనరుల ప్రాధాన్యత. అదృష్టవశాత్తు మన దేశంలో సహజ మానవ వనరులు పుష్కలంగా ఉన్నాయి. పిల్లల భవిష్యత్తు కోరే మేధావులు, విద్యావంతులు అధికంగా ఉన్నారు. పైగా నేటి నవదంపతులు విద్యావంతులే కావున వారిలో ప్రస్తుత విద్యా సంస్కరణలు, వాటి ఫలితాలు తెలుసు. వారంతా సమిష్టిగా పోటీ విద్యా నైపుణ్యాల ఆవశ్యకతను వివరించగల శక్తివంతులు. సృజనాత్మకత, తార్కిక శక్తి. ఈ పుస్తకం ద్వారా గృహ విద్య ద్వారా మాతృమూర్తి, తండ్రి, మిగిలిన కుటుంబ సభ్యులు కలిసి ఉపాధ్యాయులు పిల్లలకు అందించే పాఠ్యాంశాలు అన్ని సబ్జెక్టులకు పోటీ విద్యా నైపుణ్యంగా మార్ ఎలా మార్చగలరో తెలిసిన మెటీరియల్ మీకు అందిస్తాను. నేను మాత్రమే కాదు, ఉపాధ్యాయులందరూ అందించగలరు. తల్లిదండ్రులు పిల్లలకు ఆహ్లాదకర వాతావరణం అందించాలి. ప్రేరణ, ఆత్మీయత, సం సంసిద్ధత గమనించి నిపుణులు అందించే సూచనలు, సలహాలు రోజు ఒక గంట సమయం పిల్లలతో గడపాలన్నదే నా కోరిక, నా అభిలాష, నా ఆకాంక్ష. విద్యలో చైతన్యం. ఈ పుస్తకంగా రాసిన నోట్స్ పరిశీలించండి. వాటిలో అంతర్లీనంగా ఉన్న శాస్త్రవేత్తలు అందించే నైపుణ్యాలు విశ్లేషించండి. దృశ్య శ్రవణ బోధనా పరికరాలతో చెప్పిన ప్రకారం అందించే చైతన్యం తల్లిదండ్రులు కల్పించాలి. సరదాగా ఆ బోధనా పరికరాలు ఉన్న కృత్యములు దగ్గరలో ఉన్న పిల్లలకు పిలిచి మనం పిల్లల విద్యా నైపుణ్యాలు మనం కూడా పెంచగలము. అదే తల్లిదండ్రులుగా మన కర్తవ్యంగా భావిస్తూ మనం మనలో మనం ఆలోచించుకుని మనం పిల్లలకి అందించడం అనేది అవసరం ఉన్నది నా భావన, నా ఆలోచన. నా పేరు ఇమంద బైరాగి, ఎంఏఎంఈడి, రాష్ట్ర అవార్డు గ్రహీత. నా contact number double nine zero eight three five four zero nine zero.